హలో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా క్యాప్సికం కూర ఇంతవరకు తినకుండా ఉన్నవారు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి. అయితే ఇక్కడ నేను చూపించే పద్ధతిలో క్యాప్సికం కూరని చేసుకుంటే చాలా బాగుంటుందండి రుచి. ఒక్కసారి వీడియో మొత్తం చూసి మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చింది అంటే ఒక లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ మీద కడాయి పెట్టి అందులోకి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకుందాము. మసాలా కూర కాబట్టి ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువే పడుతుంది. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత పోపు దినుసులను యాడ్ చేసుకోండి. ఆవాలు, జీలకర్ర ఇవి వేగిన తర్వాత ఆనియన్ పెద్ద సైజు తీసుకొని సన్నగా కట్ చేసుకోండి. అలాగే 2 పచ్చిమిర్చి, కొన్ని కరివేపాకులను కూడా వేసుకొని ఆనియన్ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయ్యే లోపల ఈ కూరలోకి మనము మసాలా పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, 2 టేబుల్ స్పూన్లు తెల్ల నువ్వులు తీసుకొని వేయించి తీసుకోండి. టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. అలాగే 4-5 జీడిపప్పులను తీసుకొని ఇలా పలుకులుగా చేసుకోండి. ఇంకా 4 లవంగాలు, కొద్దిగా చెక్కను తీసుకోవాలి. ఒక చిన్న ముక్క అల్లంని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోండి. అలాగే 5-6 తెల్లగడ్డ రెమ్మలను కూడా తీసుకొని మొత్తం కూడా మిక్సీ జార్లోకి వేసుకొని ఫస్ట్ పౌడర్లా చేసుకొని తర్వాత కొద్దిగా వాటర్ని పోసుకొని పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజ్ టమోటాలని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని మెత్తగా పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా వాటర్ని యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంత మెత్తగా పేస్ట్లా ప్రిపేర్ చేసుకొని దీన్ని మనం పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు ఆనియన్స్ చూడండి, కలర్ మారిపోయి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. క్యాప్సికమ్ లోపల విత్తనాలు ఉంటాయి, తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని కూడా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా ఒక్కసారి కలుపుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ను కూడా వేసుకొని ఒకసారి మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మగ్గించినట్లయితే క్యాప్సికమ్ మొత్తం కూడా బాగా మగ్గిపోతుంది. ఇప్పుడు చూడండి, 5 నిమిషాల తర్వాత క్యాప్సికమ్ అనేది ఆయిల్లో బాగా మగ్గిపోతుంది, అంటే సాఫ్ట్గా అవుతుంది అనమాట. క్యాప్సికమ్ ఆయిల్లో బాగా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులోకి స్పైసీనెస్కి తగ్గట్లుగా కారం యాడ్ చేసుకోవాలి. మనము పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాం కదా, దాన్ని చూసుకొని కారం యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ని యాడ్ చేసుకుందాము. జీలకర్ర పౌడర్ వల్ల ఈ కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మొత్తం కూడా బాగా కలుపుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకొని ఉన్నాం కదా మసాలా పేస్టు, మొత్తాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ మొత్తాన్ని కూడా కర్రీలో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని గ్రేవీ కోసం వాటర్ను కూడా పోసుకోవాలండి. అదే మిక్సీ జార్లోకి సగం వాటర్ని తీసుకొని పోస్తున్నానండి. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మనము మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నట్లయితే క్యాప్సికమ్ మసాలా కర్రీ రెడీ అయిపోతుందండి. చూడండి, 5 మినిట్స్ తర్వాత ఆయిల్ ఇలా సపరేట్ అయిపోయి గ్రేవీ ఈ కన్సిస్టెన్సీలో వచ్చిందంటే మనకి ఈ కూర ప్రిపేర్ అయిపోయినట్లే. చాలా బాగుంటుందండి. ఈ కర్రీని ఇలా ప్రిపేర్ చేసుకుంటే రైసు, చపాతీ, పుల్కా ఇలా దేంట్లోకైనా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మసాలా కర్రీ కాబట్టి చపాతీ పుల్కాలోకి కూడా చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. గ్రేవీ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలా చూసుకోండి. ఎందుకు అంటే చల్లారిన తర్వాత ఇంకాస్త గట్టి పడుతుందన్నమాట. ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన క్యాప్సికం మసాలా కూర తయారైపోతుంది. వీడియో మీకు నచ్చింది అంటే ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.